హలో అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు స్టోరీ ఏంటంటే, చాలామంది చాలాసార్లు చాలా చోట్ల చాలా సందర్భాల్లో చాలా చాలా అని ఎక్కువ వాడుతున్నానని తప్పుగా అనుకోకండి. ఎందుకంటే నేను చెప్పేది చాలాసార్లు మీకు అనుభవాల్లో ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, తెలిసే ఉంటుంది మీకు అనుభవంతో. అలా చాలా చోట్ల అందరూ ఉన్నా సరే ఒంటరిగా నిలబడే పరిస్థితి కలిగి ఉండొచ్చు, అవునా కాదా? అందుకే చెప్తున్నాను, నీ వైపు అలా నిలబడే పరిస్థితిలో ఉన్నప్పుడు తోడుగా లేరని బాధపడొద్దు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు నీ వైపు ఉన్నా సరే ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఉండకుండా కూడా పోవచ్చు. అందుకే నీ వెనక నీ ధైర్యం ఖచ్చితంగా ఉంటుంది, ఎవరున్నా లేకపోయినా. అదొక్కటి చాలు నీ ఎదుగుదలలో నీకు తోడుంటుంది. అర్థమైందా? మళ్ళీ కలుద్దామా? బాయ్.